హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. కేంద్ర ఎన్నికల సంఘం రెండు వేల ఇరవై నాలుగు అనగా రానున్న మూడు నెలల్లో జరగబోయే ఎలక్షన్లకు సంబంధించి తాజాగా కొత్త ఓటర్ల జాబితా అయితే విడుదల చేయడం జరిగింది. ఈ ఓటర్ల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారు మాత్రమే త్వరలో రాబోయే ఎలక్షన్లో మీరు అయితే ఓటు అయితే వేయాల్సి ఉంటుంది. ఇందులో మీరు పేరు కనుక లేకపోయినట్లయితే మీరు ఓటు అనేది వేయలేరు. ఎందుకంటే మనకు రానున్న మూడు నెలల్లో జరగబోయే ఓటర్ల జాబితాకు సంబంధించి ఇప్పటికే వివిధ దశల్లో వెరిఫికేషన్ అనేది పూర్తి చేసి ఫైనల్ ఓటర్ లిస్ట్ అనేది ఈ రోజునైతే విడుదల చేయడం జరిగింది. ఇందులో మీ పేరు అనేది ఉందా లేదా అనేది ఆన్లైన్లో ఏ విధంగా చెక్ చేసుకోవాలో ఇప్పుడు నేను మీకు లైవ్ లో మీకు అయితే చూపించడం జరుగుతుంది. దీనికి సంబంధించిన లింక్ లో మీరు ముందుగా మీకు సంబంధించిన స్టేటస్ అనేది చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఎందుకంటే ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ యొక్క ఓటర్ల లిస్ట్ లో మనకు చాలా పేర్లు అనేది ఉంటాయి. ఇందులో మీ పేరు అనేది ఎక్కడుందో మీరు చెక్ చేసుకోవాలంటే చాలా టైం అనేది పడుతుంది. కాబట్టి ముందుగా మీకు సంబంధించి ముందుగా నేను కింద మీకు రెండు రకాల లింకులు అయితే ఇచ్చాను. అందులో మొదటి లింక్ కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క లింక్ అనేది నేను మీకు లింక్ వన్ గా అందజేయడం జరిగింది. ఇక్కడ మీకు సంబంధించిన ఎపిక్ ఐడి నెంబర్ అనేది ఎంటర్ చేయాలంటే మీకు ఓటర్ కార్డు కనుక ఉన్నట్లయితే ఆ యొక్క ఓటర్ కార్డు నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. ఇక్కడ మనకు సంబంధించిన స్టేట్ అనేది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ క్యాప్చాని తప్పులు లేకుండా ఎంటర్ చేసి సెర్చ్ బటన్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చూసుకున్నట్లయితే నాకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఇక్కడైతే రావడం జరిగింది. ఇందులో పేరు అనేది ఉన్నట్లయితే ఆల్మోస్ట్ మీకు ఓటర్ లిస్ట్ లో పేరు అనేది ఉన్నట్లు, ఒకవేళ ఇక్కడ పేరు అనేది ఉండి ఓటర్ లిస్ట్ లో మీ పేరు అనేది లేకుండా ఉంటుందేమో మీరు చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే ఇక్కడ మెయిన్ గా చూసుకున్నట్లయితే పార్ట్ సీరియల్ నెంబర్ అనేది నాకు తొంభై మూడు అనేది ఉంది. ఈ యొక్క తొంభై మూడు నేను కాపీ అనేది చేసుకుంటున్నాను. ఆ తర్వాత మీకు రెండో లింక్ నేనైతే అందజేశాను. ఈ యొక్క రెండో లింక్ లో ప్రస్తుతానికి మన ఆంధ్రప్రదేశ్ కి సంబంధించిన లిస్ట్ అనేది విడుదల చేశారు కాబట్టి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ అనేది ఉంటుంది. ఇక్కడ మనకు సంబంధించిన డిస్టిక్ ఏదైతే ఉంటుందో ఆ యొక్క డిస్టిక్ ను మీరైతే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈ యొక్క డిస్టిక్ లో ఎన్ని ఈ యొక్క నియోజకవర్గాలు ఉన్నాయంటే మూడు ఉన్నాయి. ఇందులో మాకు సంబంధించి కావాలని నేను సెలెక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ మీకు సంబంధించిన లిస్ట్ అనేది ఏ లాంగ్వేజ్ లో కావాలంటే ఏ భాషలో కావాలంటే నాకు తెలుగులో కావాలి కాబట్టి టీఎల్ అనేది నేను సెలెక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ తప్పనిసరిగా ఈ యొక్క క్యాప్చాను మీరు తప్పులు లేకుండా ఎంటర్ అనేది చేయాల్సి ఉంటుంది. ఎంటర్ చేశాను. ఎంటర్ చేసిన వెంటనే ఇక్కడ మనకు సెర్చ్ బార్ అని వస్తుంది. ఈ యొక్క సెర్చ్ లో మనకు మీకు సంబంధించి ఏదైతే పోలింగ్ కేంద్రాలు ఉన్నాయో ఆ యొక్క పోలింగ్ కేంద్రం అనేది ఇక్కడ సెలెక్ట్ చేయాలి. నేను ఉదాహరణకు మాకు సంబంధించి ఇక్కడ చెన్నూరు అనేది సెలెక్ట్ చేస్తున్నాను. మాకు టోటల్ గా మా యొక్క పంచాయతీకి సంబంధించి టోటల్ గా మూడు ఉన్నాయి. ఈ మూడిట్లో నాకు రెండు వందల నలభై ఐదు మాది. ఇక్కడ చూసుకున్నట్లయితే రెండు వందల నలభై చెన్నూరు అనేది ఉంది. ఇందులో నాకు సీరియల్ నెంబర్ వచ్చేసి తొంభై మూడుగా కేటాయించడం జరిగింది కాబట్టి ఇక్కడ చెన్నూరు ఉంది కదా. ఇక్కడ చూసుకున్నట్లయితే ఫైనల్ రోల్ అవుట్ దగ్గర రెండు వేల ఇరవై నాలుగు మీరైతే ఇక్కడ డౌన్లోడ్ బటన్ ఉంది కదా, ఇక్కడ మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్లిక్ చేసిన వెంటనే మీకు సంబంధించి ఈ విధంగా ఓటర్ల జాబితా ఇక్కడ చూసుకున్నట్లయితే ఓటర్ల జాబితా రెండు వేల ఇరవై నాలుగు ఎస్ జీరో వన్ ఆంధ్రప్రదేశ్ కు సంబంధించి ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. ఇందులో నాకు సంబంధించి తొంభై మూడు కాబట్టి నా యొక్క సీరియల్ నంబర్ ఇలా కొంత ఇలా కొంచెం కిందికైతే నేనైతే రావడం జరిగింది. నాకు సంబంధించి తొంభై మూడు ఎక్కడైతే ఉంటుందో ఆ యొక్క తొంభై మూడు దగ్గర కనుక వచ్చినట్లయితే ఇక్కడ చూసుకున్నట్లయితే నాకు సంబంధించిన ఓటర్ల జాబితాలో నా యొక్క పేరు అనేది ఉంది. అలాగే నాకు తెలిసిన ఒకరికి సంబంధించిన ఓటర్ జాబితాలో వారి యొక్క పేరు అనేది ఇక్కడైతే తొలగించడం జరిగింది. ఈ విధంగా మీకు సంబంధించి ఓటర్ల జాబితాలో మీ యొక్క పేరు అనేది ఉందా లేదా అనేది ఈ విధంగా మీరైతే ప్రతి ఒక్కరైతే చెక్ చేసుకోండి. ఇందులో పేరు కనుక ఉన్నట్లయితే రానున్న ఎలక్షన్ మీరు తప్పనిసరిగా మీ యొక్క ఓటు అనేది మీరైతే వినియోగించుకోవచ్చు. తప్పనిసరిగా ప్రతి ఒక్కరు డిస్క్రిప్షన్ ఇచ్చిన రెండు రకాల లింకులను మీరైతే చెక్ చేయండి.